భారీ వర్షాల నేపథ్యంలో హైదరాబాద్లో కారు బీభత్సం, ఒకరు మృతి. అవును, ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా సో హైదరాబాద్లో కారు అయితే బీభత్సం సృష్టించింది. ఒకరైతే చనిపోయే పరిస్థితి కూడా వచ్చిందనమాట. మాదాపూర్లో కారు బీభత్సం సృష్టించింది. తెల్లవారుజామున అతి వేగంతో దూసుకొచ్చి కారు రోడ్డుపై పాలు అమ్ముతున్న వారిపైకి దూసుకెళ్ళింది. ఈ ప్రమాదంలో ఒకరు మృతి చెందగా మరొకరికి తీవ్ర గాయాలు కూడా అయినాయి అన్నమాట. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. క్షతగాత్రుడిని దవాఖానా కూడా తరలించారు. డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. అతడు మద్యం మత్తులో ఉన్నట్లు కూడా అనుమానిస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో కారు అయితే బీభత్సం సృష్టించింది. సో నిండు ప్రాణాన్ని అయితే బలి తీసుకున్నాడు అనమాట. నడిపిన డ్రైవరు ఫుల్గా తాగేసి ఉన్నాడు అనమాట. ఆయన అయితే ఈ విధంగా ప్రాణం తీసుకున్నాడు. సో కారులో ఉన్న వాళ్ళకి మాత్రం ఏమైతే కాలేదు. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.